బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక జైన్ తొమ్మిది నెలల క్రితం srivari దర్శనంకు tirupati నుంచి అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్తూ స్నేహితులతో చిరుతపులి వచ్చిందని ఫ్రాంక్ వీడియో చేశారు. దీనిపై ttd అధికారులు పోలీసుల కేసు పెట్టారు. బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక జైన్ తొమ్మిది నెలల క్రితం srivari దర్శనంకి tirupati నుంచి అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్తూ స్నేహితులతో చిరుతపులి వచ్చిందని ఫ్రాంక్ వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. srivari భక్తులను భయాందోళన కలిగించే విధంగా ఉన్న వీడియో వైరల్గా మారడంతో తన అకౌంట్ నుంచి వీడియో డిలీట్ చేశారు. తిరుమల పోలీసులు ప్రియాంక జైన్ తన స్నేహితుడు శివకుమార్ మీద కేసు పెట్టి హైదరాబాద్కి రెఫర్ చేశారు. ఇంతకుముందు తమిళనాడు యూట్యూబర్ ttd అధికారిక క్యూ లైన్లోనే వేచి ఉన్న భక్తులను దర్శనంకు వదిలేలా గేట్లు తెరుస్తున్నామని ఫ్రాంక్ చేశారు. వారిని అరెస్ట్ చేసి కేసులు పెట్టారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఇలాంటి అల్లరి చేష్టలు చేసి ఫ్రాంక్ అని వైరల్ చేసే వారి మీద కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు విజిలెన్స్ police అధికారులు.
ఇక్కడ ప్రియాంక గారు చీతా చూడాలంట, అందుకే చీతా రావాలంట. మేము చీతా రాకూడదని ఇంత పెద్ద పెద్ద కర్రలు తీసుకెళ్తుంటే ఆ నువ్వు చీతా రావాలని కోరుకుంటున్నావా? మరి అక్కడ ఏదో ఆయన అక్కడే ఆగిపోయారు. My God,
Shit man, ఏం పరిగెత్తు.
కాదు మరి ఆయన పాపం అక్కడ భయపడి ఆగిపోయారు. సార్ భయపడ్డారా మీరు? ఏ పరి ఇక్కడ భయపడ్డానికి వచ్చావా నువ్వు?
నేను కాదు, నువ్వు భయపెట్టావు.
నువ్వు అక్కడ ఏదో నాకు కనిపించింది అంతే, సరేనా? నీకు చెప్తా చీతా చీతా నీకు పెడతావా?
నాకు టూ హెడ్ లైట్స్ ఉన్నాయి కార్ వి, అది దూరం నుంచి నాకు అట్లా ఐస్ లాగా కనిపిస్తే నేనేం చేస్తా?
ఏ హెడ్ లైట్ హెడ్ లైట్ ని చీతా అనుకున్న ప్రియాంక. ఆ కర్ర నాకు కూడా ఇవ్వట్లేదు, ఆవిడే పట్టుకుని తిరుగుతుంది అప్పటి నుంచి. ఏంటబ్బా పరి, ఆ ఇంత భయమా నీకు?
అంటే వచ్చి తినేస్తే నిన్ను.
మరి కాదు, రావాలి రావాలని కోరుకుంటున్నా అప్పటి నుంచి. చూడాలని
అవును, టెన్షన్ పోద్ది కదా నువ్వు.
చూడాలి ఒకసారైనా చీతాని నేను చూడాలి.
కాదు, హర్షిత గారు కార్తిక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
వాడు ఫాస్ట్ గా వెళ్ళిపోయాడు పదా.
Five minutes later.
Actually ఇక్కడ ద మహాన్ the great Karthik గారు రెండు నిమిషాలు మ్యాగీ తినేసి పెడదామని కూర్చున్నారు. రెండు నిమిషాలు ఎప్పుడో అయిపోయాయి, ఎప్పుడో.
నా తప్పు కాదు. నేను ఎవరైనా తింటారా మ్యాగీ అని అడిగితే అందరూ కూర్చున్నారు.
నేనా? నేను ఎప్పుడు తింటాను సార్? నేను తిన్- తిన్- తింటాను అనలేదే.
మీరు కాదు, ప్రియాంక గారు హర్ష తింటారు.
అవునా?
నేను తింటాను చెప్పలేదు.
ఓ మ- వచ్చింది మ్యాగీ వచ్చింది. ఓకే, సో సార్ మీరెందుకు మొ- మీరెందుకు ఎక్కుతున్నారు? అంటే మీరేం మొక్కుని ఎక్కుతున్నారు?
నేను ఆ, పెళ్లి టైంలో మొక్కుకొని ఉన్నాను.
ఏంటని?
పెళ్ళి అయిందా?
పెళ్లి కార్తిక్ సార్ కాదు, పెళ్లి తర్వాత మీరు ఫస్ట్ టైం రావడం?
కాదు కాదు, చాలా సార్లు వచ్చాను.
నో నో నో, చాలా చాలా వచ్చాము.
ఓకే,
బై వాక్ రావడం ఫస్ట్ టైం.
బై వాక్ రావడం ఫస్ట్ టైమా? సో పెళ్లి పెళ్లి అయ్యే టైంకి ఏమండి, కార్- హర్షిత గారి లాగా ఒక మంచి అమ్మాయి దొరికితే నేను కొండ ఎక్కి వస్తానని మొక్కున్నారా?
హర్షిత గారు లాగా ఏంటి అంటే నీ పెళ్ళయ్యేటప్పుడు కూడా నువ్వు ప్రియాంక గారు లాంటి మంచి అమ్మాయి దొరకాలని కోరుకుంటావా, లేకపోతే ప్రియాంక దొరికితే?
సారీ, గ్రామర్ మిస్టేక్ అయింది. నే- నేనైతే అప్పుడు అంటే ప్రియాంక గారి లా కాదు, ఒక మంచి అమ్మాయి దొరకాలని నేను ఎప్పుడు కోరుకుంటా.
చూసారా సార్ డబుల్ action?
ఆహా,
యాక్చువల్లీ కార్తిక్ సార్ హర్షిత గారే దొరకాలని మొక్కున్నా అంటే మొక్కున్నారంట అప్పుడు. సో హర్షిత గారు దొరికి ఫైవ్ ఐదు సంవత్సరాల తర్వాత ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు tirupati కి.
ఆ, ఏం Telugu అంట.
Show the great man face this guy. I think ఇది చాలా లాంగెస్ట్ మొక్కు అనుకున్నా. ఫైవ్ ఇయర్స్ ముందు మొక్కున్నది ఇప్పుడు తీసుకు తీర్చుతున్నారు ఆయన. వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద.